Hello hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను టిఫిన్కి పూరీ చేస్తున్నాను. ఈ పూరీ కోసం నేను ఏం చేశానంటే పూరీ పిండికి కర్రీ కూడా చేశాను చూడండి, పూరీ కర్రీ. అయితే ఈ పూరీ పిండి కోసం నేను ఏం చేశానంటే ఒక కప్పు పూరీ పిండి, గోధుమ పిండికి ఒక స్పూన్ ఉప్మా రవ్వ వేసి, చిటికెడంత ఉప్పు, చిటికెడంత అంటే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి చాలా టైట్గా కలిపి ఓ పక్కన పెట్టాను. తర్వాత పూరీ కర్రీ కోసం బఠానీలు, బంగాళదుంప కుక్కర్లో ఉడికించి వాటిని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసి, ఉల్లిపాయలు వేసి చక్కగా కర్రీ చేసేసాను. ఈ కర్రీ చేసేలోపు పూరీ పిండి మ్యారినేట్ అయిపోయింది. అప్పుడు పూరీలు చేసేసాను అనమాట. చేసి ఇలా ఫ్రై చేసేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ రెసిపీస్ వచ్చేసి బెండకాయ ఫ్రైను, ఆనపకాయ ఆనపకాయ ఏమో ముక్కల పులుసు చేసుకున్నాం అనమాట.
బెండకాయ ఫ్రై.
ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మార్నింగ్ స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మా పిల్లలు మేము అందరం బిజీ కాబట్టి పొద్దున్నే టిఫిన్లు వంటలు కూడా పొద్దున్నే చేసేసుకోవడం అవుతుంది. అందుకని ఇలా పూరీలు వేసేస్తున్నాను నేను. తర్వాత పిల్లలేమో అంటే మా అమ్మాయిలేమో పూరీలు చేస్తున్నారు, నేనేమో పూరీలు ఫ్రై చేసేస్తున్నాను. తర్వాత బెండకాయ ఫ్రై అయిపోయింది కదా, ఈ పక్కన ముక్కల పులుసు కూడా అవుతుంది, మీకు చూపిస్తాను. అయితే పూరీ కర్రీ కోసం రాత్రి నేను బఠానీ నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే ఆ బఠానీ ఒక బంగాళదుంప కుక్కర్లో వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక మూడు విజిల్స్ రానిస్తే అవి ఉడికిపోతాయి. తర్వాత చూడండి, ఈ పూరీలు మొత్తం అన్నీ వేసేసిన తర్వాత మరి ఇక్కడ రైస్ పెట్టాను.
ఇంకో విషయం ఏంటంటే ఎలక్ట్రికల్ కుక్కర్లో నేను ఏం చేస్తానంటే, మేము ఫ్యామిలీ అందరూనేమో ఒక రైస్ సోనా రైస్ తింటాము.
రైస్ ఎలాగంటే మా ఇంట్లో అందరూనేమో ఇలాగా సోనా మసూరి తింటాము.
మా వారికి మాత్రం పియ్యల్ అంటే చాలా ఇష్టం. అది షుగర్ తగ్గుతుంది, లేకపోతే చాలా టేస్టీగా ఉంటుంది అనుకుంటారు. అందుకని ఆయన కోసం ఏమో ఏం చేస్తానంటే ఇలాగా పైన విడిగా కడిగి పెట్టి దీనిలో ఒకటికి రెండు చొప్పున వాటర్ వేస్తాను. నేను ఇప్పుడు ఒక కప్పు తీ ఒక కప్పు రైస్ తీసుకున్నాను ఆయనకి. అప్పుడు ఇది గ్లాసు రెండు కప్పులు కొలత అనమాట. అందుకని గ్లాసు నీళ్ళు వేసాను. ఇప్పుడు మూత పెట్టేసి కుక్కర్ ఆన్ చేస్తే రెండు రైస్లు ఒకేసారి అయిపోతాయి. రోజు ఇలా చేస్తాను, అయితే ఇంతవరకు మీకు ఎవరికీ చెప్పలేదు కదా, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఇలాగా రైసే కాదు, ఒక్కొక్కసారి గోధుమ అన్నం, ఒక్కొక్కసారి జొన్న రవ్వతో అన్నం ఇలాగా చేస్తూ ఉంటాను అనమాట మా వారికి. నాకు షుగర్ ఉన్నా నేను అంత భయపడను. మా నార్మల్గా ఇంట్లో ఏది రైస్ ఏదైతే అది తినేస్తాను, కానీ కొంచెం ఆయన డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతారు కాబట్టి ఇలాగ పైన చిన్న గిన్నెలో వేసి వండుతాను అనమాట. ఓకే, మీకు ఎవరికైనా ఇలా ఎలక్ట్రికల్ కుక్కర్ ఉండి ఇలాంటి గిన్నె ఉంటే మాత్రం మీరు సపరేట్గా వండాల్సింది ఎగ్స్ ఉడికించుకోవడం కానీ, పప్పు ఉడికించుకోవడం కానీ, ఇలాగా జొన్న అన్నం లేకపోతే గోధుమ అన్నం లేకపోతే వేరే రైస్ ఇలాంటివి ఏమైనా ఉడికించాలంటే ఈ చిన్న గిన్నెలో చూడండి, ఇక్కడ పైన పెట్టిన ఈ పైన పెట్టిన చిన్న గిన్నెలో ఉడికించుకుంటే ఇది ఇలా వచ్చేస్తుంది అన్నమాట. బాగా పనిచేస్తుంది. రోజు ఇందాక చూపించాను కదా బెండకాయ ఫ్రై, ఆనపకాయ ముక్కల పులుసు అనమాట. ఇది కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకొని పులుసు పెట్టుకుంటాము. ఇది చాలా బాగుంటుంది, మా ఫ్యామిలీలో అందరికీ నచ్చుతుంది అనమాట. ఇదిగో ఇది రెండు పొంగులు వచ్చింది కదా, ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇది మనం టీలాగా వేడిగాను తాగొచ్చు. నేనైతే నా టైం కుదిరినప్పుడు అంటే ఒక్కొక్కసారి వేడిగా ఒక్కొక్కసారి చల్లగా అలాగా కూడా తాగుతున్నాను. అయినా సరే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నేను ఇంకా దీనిలో ఏమీ కలుపుకోవట్లేదు, కేవలం మంచినీళ్ళలాగా తాగేయడమే అనమాట. ఈ ఆకు తీసి పెట్టేసి చక్కగా నీళ్లు తాగినట్టు తాగేస్తున్నాను. చాలా ఉపయోగపడింది. ఈ అమలాపురం నుంచి మా చిన్న వియ్యపురాలు గారు పంపించారు. అక్కడ కొబ్బరి తోటలోను ఇలాగ ఫలావాకుల చెట్లు చాలా ఉన్నాయన్నమాట. సరే ఈ రప్పించాను. ఎందుకు అంటే ఈ మధ్య నేను ఒక వీడియో చూసి ఈ ఆకు ఎండిపోయిన ఫలావాకు ఉంటుంది కదా, ఆ ఆకు మనం నీళ్ళల్లో రెండు పొంగులు రానిచ్చి ఆ వాటర్ తాగడం వల్ల ఒకవేళ కాస్తంత కాఫ్ కోల్డ్ ఉన్నవాళ్ళు కానీ లేకపోతే నిద్రలో గురకొచ్చేవాళ్ళు కానీ ఉపయోగిస్తే మంచిదని తెలుసుకుని నేను ఈ ఆకుని కాచి తాగుతున్నాను అనమాట.
అదే బిర్యానీ ఆకు అంటాం కదా.
చాలా బాగా పనిచేసింది. రెస్పిరేషన్ అది చాలా బాగుంది. వర్షాకాలం కదా, ఇప్పుడు ఎంత ఎలాంటి ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకైనా కోల్డ్, కాఫ్ లేకపోతే వైరల్ ఫీవర్స్ రావడం కామన్ కదా. అందుకని ఈ ఆకుని నేను టూ డేస్ త్రీ డేస్ తాగితేనే దీనిలో చాలా వాల్యూ నాకు అర్థమైంది. అందుకని చెప్పేసి ఆకులు ఎక్కువ తెప్పించాను అనమాట. ఇలా నీడను ఎండబెట్టి ఇంకా సరే మనకి ఎలాగ తోటలో ఉన్నాయి కదా అని రప్పించాను. వీటిని ఒక్క ఆకు ఒక గ్లాసు నీళ్ళలో రెండు పొంగులు వచ్చే వరకు మరిగించి తాగితే సరిపోద్ది. రోజులో ఒక్కసారి చాలు. ఓకే, అలాగా మీకు కొంచెం బాగుంది అని అనిపించేంత వరకు తాగితే బాగుంటుంది. ఓకే, ఇలాగా ఒక గ్లాసు నీళ్ళు తీసుకుని కడిగిన పలావాకు ఇలా వేసేసుకుని దీన్ని ఎలాగన్నా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా చింపేసన్నా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని చక్కగా స్టవ్ ఆన్ చేసుకుని, అవునా, వెరీ గుడ్ అమ్మా, ఓకే చెయ్యి. అయితే మా మనవరాలు ఏదో చేస్తాను అంటుంది, అది నాకు అర్థం అవ్వలేదు కానీ చెయ్యమ్మా అని చెప్పేశాను. ఇదిగో ఇలాగా వాటర్లో వేసి రెండే రెండు పొంగులు రానిచ్చి ఆ వాటర్ని నేను ఏం చేస్తానంటే ఒక్కొక్కసారి చల్లారిపోతుంది వంట అయ్యే హడావిడిలోను, లేదంటే ఒక్కొక్కసారి వేడిగా కూడా తాగుతున్నాను. ఇదైతే చాలా బాగా పనిచేసింది నాకు. అంటే కొంచెం నోస్ బ్లాక్ లాగా, లేకపోతేనేమో కొంచెం అది సీజన్ మారే టైంలో కాస్తంత ఒకలా ఉంటుంది ఇబ్బంది, చిన్నగా హెడేక్ వచ్చినట్టు, అంటే ముక్కు దెబ్బడిలా ఉండి కొంచెం తలనొప్పి వచ్చినట్టు అనిపిస్తే నేను ఏం చేస్తానంటే ఇది తాగాను అనమాట. తాగితే నిజంగా ఒక టూ డేస్ తాగేటప్పటికి నాకు చాలా బాగా రిలీఫ్ ఇచ్చింది. అందుకని ఒకసారి ఇలాగ చూపిద్దాం అనేసి చేస్తున్నాను. చాలా బాగా పనిచేస్తుంది ఒకే ఆకు. తర్వాత ఏంటంటే ఇది మనం రెగ్యులర్గాను తీసుకోవచ్చు, డే బై డే తీసుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం అనమాట. మనకి హెల్త్ బాగుంది అనుకున్నప్పుడు దీన్ని అలా వన్ వీక్ అలాగా కంటిన్యూగా తీసుకుని తర్వాత మరి మళ్ళా కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళా కొన్ని రోజులు తీసుకోవచ్చు. లేదు మీకు ఇంకా చాలా కొంచెం ఇబ్బందిగానే ఉంది కోల్డ్తో అంటే మీ ఇష్టం, ఎన్ని రోజులకి తగ్గితే అన్ని రోజులు కూడా తీసుకోవచ్చు. రెస్పిరేషన్ అయితే మాత్రం ఎంత సుఖంగా ఉందన్నమాట.
కొంచెం చాలా ఇబ్బంది అయ్యేది నోస్ బ్లాక్ వచ్చినప్పుడు. ఇది తాగడం వల్ల చాలా ఉపయోగం అనిపించింది నాకు. సరే, మంచి విషయం షేర్ చేస్తే మంచిది కదా, ఎవరైనా ఉపయోగించుకుంటారో అవసరమైన వాళ్ళు అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, ఇలాగా ఒక రెండు పొంగులు రానిద్దాం. కొన్ని విషయాలు చాలా తేలిక, చాలా చిన్నవే, కానీ వా ఇది ఇలా చెయ్యొచ్చు అని తెలియక మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అన్నమాట. అయితే కొంచెం పెద్దవాళ్ళం అయ్యే కొద్దీ లేడీస్కి కానీ జెంట్స్కి కానీ నిద్రలో గురక వస్తుంది. అది కూడా చాలా తగ్గిపోయింది అనమాట. ఇంచుమించు చూడండి, చేత్తో పట్టుకోగలిగానంటే గోరువెచ్చగా అయ్యింది. ఇప్పుడు నేను ఇలాగ వేసుకుని తాగేస్తాను అనమాట. ఇలా తాగడం వల్ల చాలా ఉపయోగం. మీరు ఒకటి రెండు సార్లు ట్రై చేయండి. దీనిలో మీకు మార్పు ఉంది అనుకుంటే కంటిన్యూ చేయండి. తర్వాత చాలామందికి కూడా చెప్పండి. ఎందుకంటే వర్షాకాలం, శీతాకాలం చాలామంది దగ్గు, రొంపలు, నోస్ బ్లాక్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం నోటి మాటతో ఉపకారమే కదా చేసేది. ఓకేనా?
వద్దు నాన్న. పైకి ఎందుకు?